శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 57వ సంచిక march 1952లోని చిట్టి కథ dharma chintha. ఒకప్పుడు ఒక ఊరికి ఒక యతీశ్వరుడు వచ్చి గ్రామస్తులకు నీతులు బోధింపసాగాడు. ఆ ఊరి స్కూల్ మాస్టారు కూడా బోధలు వినటానికని వెళ్ళాడు. యతి చెప్పిందంతా విన్న తర్వాత వాళ్ళ వాళ్లకు మనసులో ఉండే సందేహాలన్నీ అడిగి జవాబులు తెలుసుకుంటూ వచ్చారు ప్రేక్షకులు. మాస్టారు ఒక ప్రశ్న అడిగారు. మహాత్మా, దాన ధర్మాలు చేస్తూ ఉండాలని సెలవిచ్చారే, చాలీ చాలని ఆదాయంలో నా వంటి వాడు ఏమి ధర్మం చేయగలడు స్వామి, చెప్పండి అని. అందుకు ఆ సన్యాసి, ఇదే అజ్ఞానం అంటే. ధర్మం అనే దానికి పరిమితి ఏముంది? ఎవళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు తాహతును బట్టి చేయవలసిందే కానీ ఇంత ఇస్తే కానీ వీలు కాదు అని ఏ శాస్త్రమూ నిరోధించటం లేదు. వందలు వేలు అక్కర్లేదు. మీకు వచ్చే రాబడిలో రూపాయికి ఒక్క దమ్మిడి ధర్మం కోసం వినియోగించండి చాలు అని చెప్పాడు. తేలికపడిన హృదయంతో మాస్టారు, ఓ సింతేనా, రూపాయికి దమ్మిడియేనా నేను కేటాయించవలసింది అంటూ సెలవు తీసుకువెళ్తూ ఉండగా ప్రైవేటు చెప్పిన బాపతు ఒక రూపాయి అనుకోకుండా చేతికి అందింది. ఎంతో సంతోషంతో మాస్టారు, బేష్ బాగా ఉంది, ఇప్పుడే ఈ రూపాయిలో ఒక్క దమ్మిడి ధర్మం చేస్తాను అని అనుకున్నాడు. అంతలోనే ఒక బిచ్చగాడు వచ్చి చేయి చాపాడు. మాస్టారికి బుద్ధి మరలిపోయింది. ఈ ఇచ్చు రూపాయి మార్చటం ఎందుకు, ఇంటికి పోయి ఒక దమ్మిడి తెచ్చిస్తే పోయి అనుకుంటూ వెళ్ళిపోయాడు. తీరా ఇంటికి పోయి పెట్టెలో చూడగా సరిగ్గా ఒక నిండు పావలా కాసున్నది. అది మార్చి ఒక దమ్మిడి తీసివేస్తే మూడనాల 11 దమ్మిడీలు మాత్రమే ఉంటుంది. అందుకని విడగొట్టడానికి మనస్కరించింది కాదు. ఇలా ఎన్నో దఫాలు వాయిదా వేస్తూ చివరికి విరక్తి భావంతో, నేను ఒక యాచకున్నే, ఒకళ్ళకి నేను దానం చేసేదేంటి అనుకొని అప్పటి నుంచి ఆయన dharma chintha మానుకున్నాడు.